చేప నూనెతో తయారు చేసినటువంటి ఆయిల్స్ని నెయ్యిలో వాడారు అని ఒక రిపోర్టు కూడా రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ నడుస్తున్నటువంటి క్రమంలో ఎట్లాంటి విచారణ జరగబోతోంది, సిట్ సరిపోతుందా లేదంటే ఇంకేమైనా స్వతంత్ర సంస్థ దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉందా, సొలిసిటర్ జనరల్తో మాట్లాడిన తర్వాత సుప్రీంకోర్టు దీనిపైన మళ్ళీ చెప్తా అని చెప్పేసి 3వ తారీఖు నాడు చెప్తా అంటూ కూడా ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. Let's see, debate చేద్దాం, దీనిపైన ఒకసారి మాట్లాడదాం. వైసీపీ అధికార ప్రతినిధి కారుమంచి రమేష్ గారు మనతో పాటు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. అలాగే పెద్దిరెడ్డి రవికిరణ్ గారు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి, ముప్పాళ్ల సుబ్బారావు గారు ప్రముఖ న్యాయవాది, ఆయన కూడా జాయిన్ అవుతున్నారు. వెంకటరమణ గారు తెలుగుదేశం పార్టీ నాయకులు జాయిన్ అవుతున్నారు. నమస్తే అండి, welcome to prime time debate. So నా వాయిస్ వినిపిస్తుందా రమేష్ గారు? Is it okay?
వినిపిస్తుంది.
వినిపిస్తుందండి, వినిపిస్తుంది.
Yeah Ramesh గారు, కారుమంచి రమేష్ గారు, సో ఈరోజు సుప్రీంకోర్టు వెల్లడించినటువంటి అంశాలని మీరు ఎట్లా చూస్తున్నారు? ఎందుకంటే వైసీపీ చాలా రోజుల నుంచి ఒక మదన పడుతోంది, శ్రీవారి లడ్డు విషయంలో అన్యాయం జరిగింది, చాలా మహా పెద్ద అపరాధం జరిగిపోయింది అన్నది ప్రధానంగా వైసీపీ ఎదుర్కొన్నటువంటి అంశం. సో దీనిపైన ఇప్పటికైతే ఇవాళ కూడా వైసీపీ వాయిస్ కొంత రేజ్ అయినట్టు కనిపిస్తోంది. ఏం చెప్తారు రమేష్ గారు?
శ్రీకాంత్ గారు, మీకు ప్యానల్లో ఉన్న సభ్యులందరికీ, i news ప్రేక్షకులందరికీ కూడా నమస్తే అండి. మేము మొట్టమొదటి నుంచి కూడా ఒకటే చెబుతున్నామండి, శ్రీవారి తిరుమల లడ్డూలో ఎటువంటి కల్తీ నెయ్యి కలవలేదు, ప్లస్ యానిమల్ ఫ్యాట్ అనేది అస్సలు కలవలేదు. ఇదంతా కూడా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని దిగజార్చడానికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలని చెప్పి డే 1 నుంచి కూడా మేము చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా క్లియర్గా ఈరోజు కూటమి ప్రభుత్వం చేసిన ప్రయత్నాలన్నింటి మీద కూడా సుప్రీంకోర్టు ప్రశ్నల వర్షం కురిపించడం జరిగింది. దాని మీద ఎందుకంటే ఈ రోజున ఎంతటి ఎలాంటి వ్యక్తులైనా సరే వాళ్ళు పూజించే దేవుణ్ణి కానీ, లేదా అది యేసు ప్రభు అవ్వచ్చు, ఇస్లాం వ్యక్తిని వాళ్ళు ప్రసాదంలో ఇలా కలుపుతాడు అనేది ఎవరూ కూడా బుద్ధున్న వాళ్ళు ఎవరూ కూడా అటువంటి పని చేయరు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని దిగజార్చడానికి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నాల్లో వాళ్ళు ఎప్పుడూ కూడా సఫలీకృతం అవరని చెప్పి డే 1 నుంచి కూడా మేము చెప్పడం జరిగింది. ఈ రోజు సుప్రీంకోర్టు కూడా అదే అభిప్రాయాన్ని వెలిబుచ్చింది. భవిష్యత్తులో 3వ తారీఖున కూడా మరోసారి విచారణ ఉంది కాబట్టి ఎటువంటి అభిప్రాయాలు వస్తే లేదా ఎటువంటి నిర్ణయం వస్తుందో అనేది కూడా మనం వేచి చూడటానికి అవకాశం ఉంది సార్.
రవికిరణ్ గారు, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, రవికిరణ్ గారు వినిపిస్తుందా?
వినపడుతుంది శ్రీకాంత్ గారు.
రవికిరణ్ గారు, తిరుమల లడ్డు కల్తీ పైన ఒక చర్చ దేశవ్యాప్తంగా హిందూ సంఘాలన్నీ కూడా మండిపడ్డాయి, హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. తిరుమల శ్రీవారి లడ్డు అసలు అంటే ఒక కొలమానం అనేది లేదు. చాలా ఎమోషన్స్తో కూడుకున్నటువంటి అంశంలో ఆధారాలు ఉండి ఈ మాటలు మాట్లాడారనుకోవాలా? సెకండ్ ఒపీనియన్కి ప్రభుత్వం వెళ్ళలేదా? సెకండ్ ఒపీనియన్కి ఎందుకు వెళ్ళలేదు? ఒక్క గుజరాత్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ని, అక్కడ నేషనల్ ల్యాబ్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ని మాత్రమే బేస్ చేసుకొని చేసినటువంటి ఆరోపణలుగా భావించాలా? మాట్లాడిన తర్వాత మళ్ళీ ఏమైనా ఆధారాల కోసం వెతికేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఈ ఎట్లా చూడొచ్చు ఈ పాయింట్స్ని, ఎట్లా చూడొచ్చు
శ్రీకాంత్ గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, i news వీక్షకులందరికీ శుభ సాయంత్రం అండి.
ప్లీజ్?
ఈరోజు సుప్రీంకోర్టులో తొలిసారిగా ఈ యొక్క వ్యాజ్యం ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారు వేశారో, వారేమన్నారు, వారు మొదటి ప్రేయర్ ఏంటంటే సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిట్టింగ్ జడ్జి ఆధ్వర్యంలో విచారణ జరిపించాలని.
అవును,
రెండోది పూర్తిగా గ్యాగ్ ఆర్డర్స్, ఈ విషయం మీద ఎవరితో మాట్లాడుకోవడం, మీడియా కానీ ఎవరు మాట గ్యాగ్ ఆర్డర్స్ కావాలని చెప్పేసి కొన్ని ప్రేయర్స్తో వేశారు. సో ఈ రోజు జరిగింది తొలి విచారణ మాత్రమే. దీనిలో భాగంగా జడ్జి జస్టిస్ గవాయ్ గారు, జస్టిస్ విశ్వనాథన్ గారు కొన్ని పాసింగ్ బై కామెంట్స్ చేశారు, కొన్ని ప్రశ్నలు అడిగారు. సో ఇది తొలి భేటీ మాత్రమే, తొలి ఇది అంతిమ జడ్జిమెంట్ కాదు. ఇది సహజంగా ఏ విచారణలో అయినా సరే కొన్ని ప్రశ్నలు, ఇప్పుడు కీలకమైన ప్రశ్నలు.
జడ్జిమెంట్ కాదు, బట్ ఈ జరిగిన పరిణామాలపైన కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేయడం జరిగింది. వాటితోనే చాలా అనుమానాలు వస్తున్నాయి. ఈరోజు వైసీపీ కూడా ఆ అభ్యంతరాలను బేస్ చేసుకునే స్ట్రాంగ్గా మాట్లాడుతున్నారు.
అదే నేను అదే అంటున్నాను. ఇప్పుడు ఇది ఫస్ట్ తొలిసారి విచారణ, దీనిలో కొన్ని ప్రశ్నలు వేశారు. ఇప్పుడు ఉదాహరణకి ఒక ప్రశ్న ఏంటి, ఇందాక మీరు అన్నట్టు ఎన్డీడీబీ ల్యాబ్ ఒక ల్యాబ్కి ఎందుకు పంపారు, రెండో ల్యాబ్కి ఎందుకు పంపలేదు, సెకండ్ ఒపీనియన్ తీసుకోలేదు, ఎందుకు తీసుకోలేదు అన్నారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఎందుకు తీసుకోలేదు అన్నది, తీసుకోవాలన్నది చట్టం ఎక్కడా లేదు, కానీ తీసుకుంటే బాగుండేదని ఒక అభిప్రాయం వాళ్ళు వెలబుచ్చారు. అంతేకాని సెకండ్ ఒపీనియన్ కంపల్సరీగా తీసుకోవాలని చట్టం ఎక్కడ ఉన్నదా? ఒక నేరం జరిగితే అది తప్పనిసరిగా ఇంకోటి చట్టం ఎక్కడ లేదు, సో తీసుకుంటే బాగుండేది కదా అన్నారు.
రవికిరణ్ గారు, మీరు అన్నట్టు లేకపోయి ఉండొచ్చు, బట్ కోట్లాది మంది ప్రజలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఒక దగ్గర అనుమానం ఉన్నప్పుడు ఇంకొక దగ్గర కూడా, ఇప్పుడు మనం జనరల్గా ఒక డాక్టర్ దగ్గరికి పోతేనే సెకండ్ ఒపీనియన్ కోసం పోతూ ఉంటాం. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఒక భయాన్ని ఇంకో డాక్టర్ అయినా నివృత్తి చేస్తారేమో అన్నటువంటి ఉద్దేశం. బట్ ఇది ఒక మానసిక భయం. ఈ మానసిక భయానికి ప్రభుత్వం సెకండ్ ఒపీనియన్కి ఎందుకు పోలేదు అనేది ప్రశ్న.
అదే అండి, నేను అదే ఏంటంటే ఒక మానసిక భయం వేరు, చట్టపరంగా చేయటం వేరు. సో ప్రభుత్వం ఎప్పుడైతే ఈ యొక్క ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చాయో, ఎప్పుడైతే ఎస్ వాల్యూస్ 10, 19, 20 ఉన్నాయో, ఆ తర్వాత మంచిది వచ్చాక చూస్తే 90 అబోవ్ ఉన్నాయి. సో నేననేది ఏంటంటే కోర్టు వారి విచారణలో కొన్ని ప్రశ్నలు అడిగారు. ఇప్పుడు టీటీడీ తరఫున హాజరైనటువంటి సిద్ధార్థ లూథ్రా గారిని ఒక ప్రశ్న అడిగారు, మీరు అన్ని వెండర్స్ ని శాంపిల్స్ పంపించారా లేకపోతే ఇది ఒకటే పంపించారా అడిగారు. ఆయన కొన్ని సమాధానం చెప్పలేదు, కొన్ని సమాధానం మళ్ళీ నెక్స్ట్ టైం విచారణలో తీసుకొస్తామని చెప్పన్నారు. ఇప్పుడు అన్ని వెండర్స్ పంపించారు, అన్ని వెండర్స్ శాంపిల్స్ పంపించారని చెప్పేసి మనకి ఈవో గారు అనేక సందర్భాలు చెప్పారు. 5 వెండర్స్ ఉన్నారు, 5 వెండర్స్ శాంపిల్స్ పంపించాం, మిగతా 4 బాగానే ఉన్నాయి, ఇది ఒక్కటి మాత్రమే తేడా ఉందని చెప్పి చెప్పడం జరిగింది ఈవో గారు. బట్ ఆ విషయం కోర్టులో చెప్పినట్టుగా మనకి ఎక్కడ మీడియా బహుశా చెప్పున్నారు నాకు తెలియదు, మీడియాలో కూడా ఎక్కడ రాలేదు.
సో నేనేంటంటే అటు లాయర్ గారు సమగ్రమైన సమాచారం ఇవ్వలేదా లేకపోతే ఇచ్చారా అనేది కూడా మనకు తెలాలి. ఇక్కడదే అయిపోయింది కాదు, ఇంకా ముందు విచారణ ఇంకా నా 3వ తారీఖు ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఒకసారి సలహా సూచన చేయమన్నారు, ఏ రకంగా ముందుకెళ్ళాలి అన్న దాని మీద సూచన చేయమన్నారు. ఏదైతే ఒకటైతే కోర్టు స్పష్టంగా చెప్తున్నారు కదా, ఇప్పుడు ఏదైతే నివేదిక ఇచ్చారో అది కల్తీ నెయ్యి అని చెప్పేసి స్పష్టత ఉంది. సో దీన్ని ఆ లడ్డూకి వాడారు లేదా, ఆ లడ్డూ శాంపుల్స్ టెస్ట్ చేశారు లేదా అని కోర్టు అడుగుతున్నారు. సో దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిఫికేషన్ ఇస్తుంది. నేనేది ఏంటంటే దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగవలసిన అవసరం ఉందని దేవన్గా మేము కూడా చెప్తున్నాం, అందరూ చెప్తున్నదే. అయితే ఈ యొక్క ఏఆర్ డైరీ ఫుడ్స్ అనేది ఏదైతే తీసుకొచ్చారో టెండర్ ప్రాసెస్ లో విరుద్ధంగా ఏదైతే వారి కోసం టెండర్లు మార్చారు, టెండర్ ప్రక్రియ కండిషన్స్ క్రైటీరియాలు మార్చి ఇది 250 కోట్లు టర్న్ ఓవర్ ఉండాలని దాన్ని కూడా తగ్గించి అది నిబంధనలు అనేక తీసేసి అని చేశారు.
Yes, exactly.
సో ఇప్పుడు ప్రధానమైన ప్రశ్న సిద్ధార్థ లూథ్రా చెప్పింది ఏంటి, కలిపారా లేదా అన్న దాని మీద శ్రీకాంత్ గారు కలిపారా లేదా అన్న దాని మీద శ్రీకాంత్ గారు
But అంటే మీరు అన్నట్టు టెండర్స్ మార్చుండొచ్చు కాక, టెండర్స్ ధరల పరంగా టెండర్స్ మార్చుండొచ్చు, కల్తీ జరిగిందా లేదా ఆ మార్చిన దాంట్లో అన్నది పాయింట్.
నేను అదే పాయింట్ ఏంటంటే శ్రీకాంత్ గారు ఒక పాయింట్ చెప్పి మానేస్తాను.
టెండర్ ఎవరు తీసుకున్నారు అన్నది కాకుండా.
ఒక పాయింట్ సిద్ధార్థ లూథ్రా గారు స్పష్టంగా జడ్జి గారు చెప్పింది ఏంటంటే జూన్ నుంచి జూలై 11 వరకు 4 లారీలు ఏఆర్ డైరీస్ నుంచి వచ్చాయి, అది వాడేశారు. అది వాడేసిన తర్వాత కూడా నాసిరకంగా ఉంది. తర్వాత మళ్ళీ జూలై 12 నుంచి మళ్ళీ 4 లారీలు వచ్చాయి, అది ఆపి టెస్టింగ్ పంపారు అని. సో ఏదైతే జూన్ నుంచి జూలైకి వాడేశారో దానిలో అది కూడా కల్తీ అయ్యింది అని చెప్పేసి సిద్ధార్థ లూథ్రా గారు చెప్పడం జరిగింది. సో దాని మీద ఫర్దర్ గా అది కల్తీ అవునా, అది లడ్డు వాడారు లేదా అని తర్వాత మళ్ళీ వస్తుంది. సో స్పష్టమైనటువంటి ఆర్గ్యుమెంట్ టీడీపీ తరఫున ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని ఇంకొంచెం సమాచారం బహుశా 3వ తారీఖు కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్పి నా అభిప్రాయం.
Right, welcome back to you. Subbarao గారి దగ్గరికి వెళ్లే ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకటరమణ గారు మనతో పాటు జాయిన్ అయ్యారు. వెంకటరమణ గారు, ఈరోజు సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారు? ఆధారాలుండి మాట్లాడారా, లేదంటే మాట్లాడిన తర్వాత ఆధారాల కోసం వెతకాల్సినటువంటి పరిస్థితి వస్తుందా? సిట్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది, సిట్ పైన నమ్మకం ఉందనుకోవాలా ఈరోజు సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు, లేదంటే ఇంకొక స్వతంత్ర సంస్థతోటి దర్యాప్తు చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయా? సో